ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ అండి. బాగున్నారా? ఇది వాగ్దానము దానియేలు గ్రంథము పదో అధ్యాయము పంతొమ్మిదో వచనము. నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమగునుగాక, ధైర్యం తెచ్చుకుము. ఈ ఉదయకాల సమయంలోని దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నీవు దేవునికి బహుప్రియుడవు, చాలా ఇష్టమైన వారివి, చాలా ఇష్టమైన దానవి కనుక దేవుడు ఏమంటున్నారంటే, భయపడకు, నీకు శుభమగునుగాక, ధైర్యం తెచ్చుకో అని చెప్పి దేవుని యొక్క వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ ఉదయకాల సమయంలోని దానియేలుకి చేసిన వాగ్దానము దేవుడు నీకు కూడా వాగ్దానం చేస్తున్నారు. ఈ ఉదయకాల సమయంలోని ఏ భయంతోనో ఏ బాధతోనో నువ్వు భయపడుతున్నావో, ఏ సమస్యను బట్టి భయపడుతున్నావో, దేవుడు ఏమని చెప్తున్నాడంటే, భయపడకు, నీకు నేను శుభం చేస్తాను, నీకు నేను మేలు చేస్తాను, నీకు నేను ఆశ్చర్యమైన కార్యం జరిగిస్తాను అని చెప్పి దేవుడు నీకు మాటిస్తున్నారు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. ఎందుకంటే దేవుడే మనకి ధైర్యం, దేవుడే మనకి ఆధారం, దేవుడే మనకి ఆశ్రయం, దేవుడే మనకి సమస్తం. కనుక ఆయన వైపే రెండు చేతులు ఎత్తి, ప్రభా నేనేం చేయలేను, నా నా జీవితం నీ చేతిలో పెడుతున్నాను, నా కొండ నువ్వే, నా కోట నువ్వే, నా ధైర్యం నువ్వే, నా ఆధారం నువ్వే అని ఆయన మీద ఆధారపడు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం, ఆశ్చర్యమైన కార్యము జరిగిస్తారు. నీవు బహు ప్రియుడు గనుక దేవుడు ఉదయకాల సమయంలో నిన్ను దర్శిస్తున్నాడు, నీతో ఆయన స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఆనాడు దానియేలుకు వాగ్దానం చేసినట్లుగా ఈ ఉదయకాల సమయంలో మాకు వాగ్దానం చేసిన దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. కనికరించి వీక్షిస్తున్న వారిని దీవించండి. వారు ఏ సమస్యలతో ఉన్నారో, ఏ కష్టంతో ఉన్నారో అయా వారి భయాలన్నింటిని విడుదలిచ్చి, అయా వారికి ధైర్యాన్ని ఇచ్చి, వారి జీవితాల్లో శుభం జరిగించి, వారి బ్రతుకులో మీరు అద్భుతం చేసి ఆశ్చర్యమైన కార్యం జరిగించి నీ కృప చూపించవలసిందిగా వేడుకుంటూ నజరేయుని నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.